హాయ్ హలో ఫ్రెండ్స్, పిల్లలకైతే దసరా హాలిడేస్ ఇచ్చేశారు. దసరా హాలిడేస్ ఇచ్చారు కాబట్టి నేను మా అత్తగారింటికి వచ్చాను అనమాట. మాదైతే మందలపల్లి అశ్వారావుపేట దగ్గర అనమాట, కొత్తగూడెం డిస్టిక్. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి మా హోటల్ అయితే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఈ ఏరియాలో వెళ్ళినప్పుడు ఒకసారి మా హోటల్లో టిఫిన్ చేయండి, అద్దరిపోతుందన్నమాట. మా హోటల్ ఇడ్లీకి ఫేమస్ అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే ఇప్పటికీ మేము కట్టె పుల్లల మీదే చేస్తారనమాట. మా అత్తయ్య మామయ్య గ్యాస్ అనేది వాడరు. చట్నీ కూడా అప్పటికప్పుడు అప్పటికప్పుడే పడతారనమాట. రాత్రికి పట్టి ఉదయం వేయటం అలా ఏముండదు. చాలా బాగుంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. చూసారా వేడి వేడి ఇడ్లీ. ఇంకా ఏంటంటే దోశ వచ్చేసి మినపట్టు పెసరట్టు కూడా చాలా బాగుంటాయండి. ఇంకా బోండా కూడా చాలా బాగుంటుంది. మీరు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళైతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హోటల్కి వచ్చి ఎప్పుడైనా విజిట్ చేసి టిఫిన్ చేయండి, కడుపు నిండా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇంకా ఏంటంటే మా అత్తయ్య మామయ్య ఓన్గా చేసుకుంటారు. పార్సిల్ సైడ్ ఏమో మా మామయ్య సర్వింగ్ సైడ్ ఉంటారు, మా అత్తయ్య ఏమో మొత్తం వాటిని వేయడం, మొత్తం దోశ వేయడం చేసుకుంటారు.
బాగుంటుందమ్మా.
బాగుంటుందా?
చాలా బాగుంటుంది. ఇప్పటి నుంచి కాదుగా, 33 సంవత్సరాల నుంచి తింటున్నాం. 33 సంవత్సరాల నుంచి ఇదే హోటల్లో. అప్పటి నుంచి ఇప్పటిదాకా అమృతం అమృతం అన్నట్టే తింటున్నాం.
Okay, thank you.